నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం ఎనభై తొమ్మిది. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. ఎగతాళి చెయ్యడం, వ్యంగ్యంగా మాట్లాడటం వాదనలో సత్తా లేదనడానికి రుజువులు. సిగ్గు లేకుండా ఎగతాళి చేయుటయును, వ్యర్థముగా వ్యంగ్యముగను మాట్లాడుటయును, వాది వాదనలో శక్తి లేదనుటకు నిజముగా అవి బలమైన రుజువులగును. నిజముగా అవి బలమైన రుజువులగును.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.